Hi viewers, రీసెంట్గా ఎమ్మెల్యే lasyananditha పాపం చనిపోయారు. ఎలా? వాళ్ళ డ్రైవర్ ఆకాష్ అండ్ పిఏ పాపం డ్రైవ్ చేస్తున్న మూమెంట్లో ఎర్లీ మార్నింగ్ నిద్రమత్తు, ముందేమో ఆ టిప్పర్ ఏదైతే ఉందో అది అనుకోకుండా స్లో అవటం, ఈయన ఫాస్ట్ వస్తే కంట్రోల్ చేయలేకపోవటం, గుద్దుకొని పక్కనున్న రైలింగ్ ఇది అయిపోయి పాపం lasyananditha చనిపోయినారు. ఈ పిల్లవాడికి కాళ్ళు ఇరుగుని సర్జరీ అయితే జరిగింది తెల్లవారుజాము. ఆ తర్వాత కూడా ఇటువంటి ప్రమాదాలు మల్టిపుల్ జరుగుతూ ఉన్నాయి. బట్ ఇది భలే బాధేసింది నాకైతే. మొన్న ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన పెళ్ళి అయింది, మార్చి రెండున రిసెప్షన్ అయింది. ఆ తర్వాత రిసెప్షన్ అయిన తర్వాత తిరుమల శ్రీ శ్రీవారి దర్శనం చేసుకుని వెళ్ళారు. రిటర్న్ వస్తున్న మూమెంట్లో ఈ నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ దగ్గర లారీ ఆగుంది. పాపం ఆ డ్రైవరు ఎర్లీ మార్నింగ్ నిద్రమత్తులో అరౌండ్ త్రీ ఫోర్ ఆ సమయం నిద్రమత్తులో లారీ ఆగుందనే విషయం కూడా గుర్తించలేకుండా వెళ్ళి దాన్ని ఢీ కొట్టాడు. వాళ్ళున్న స్పీడ్కి ఆయన కొట్టిన కొట్టుడికి ఆ కారులో పెళ్ళై వారం రోజులు కాల బాలకిరణ్, హైదరాబాద్ అల్వాల ప్రాంతం వీళ్ళంతా కూడా, బాలకిరణ్ అమ్మాయి కావ్య, ఈ అమ్మాయి పాపం తెనాలంటున్నారు, తెనాలి గుంటూరు ఆంధ్ర అమ్మాయి, పాపం ఆ అమ్మాయి అండ్ వీళ్ళ అమ్మ లక్ష్మి అండ్ ఈ పిల్లోడల నాన్న Ravi, Ravikumar I think so ఆయన, రవికుమార్ రవికిరణ్ ఆయన, అండ్ పాపం డ్రైవరు ఆ పిల్లోడు డ్రైవర్ కుర్రాడు అనట, ఐదుగురు చనిపోయారు స్పాట్లో. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ అండి, దయచేసి మీరు ఎంతో ఎమర్జెన్సీ అయితే తప్ప, అది కూడా ఫుల్ అలర్ట్ మోడ్లో ఉంటే తప్ప ఎర్లీ మార్నింగ్ జర్నీస్ చేయండి. అలర్ట్ ఏమాత్రం లేకుండా నిద్ర మొత్తం ఎర్లీ మార్నింగ్ జర్నీస్ చెయ్యకండి. మ్యాక్సిమం మీరు చూడండి, మన భారతదేశ వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా మీరు చూడండి, ఆయా దేశాల్లో జరిగే ప్రమాదాలలో ఎక్కువ కూడా ఈ ఎర్లీ మార్నింగ్ నిద్రమత్తులో ఉన్న మూమెంట్లో జరుగుతూ ఉండేవి. ఎర్లీ మార్నింగ్ పొగ పొగ మంచు ఆ మూమెంట్లో జరుగుతూ ఉండేవి. సో మీ గతంలో కూడా నేను చెప్పున్నా, రిక్వెస్ట్ కూడా చేస్తున్నా, దయచేసి ఆగండి, ఏం పర్లే, నిద్ర వస్తుందో పక్కన ఆపి నిద్రపోండి, లేదు నైట్ ఎందుకు అనుకుంటారు, ఓకే కూల్ మార్నింగ్ వెళ్ళండి. మొన్న మధ్య ముస్లిమ్స్ పాపం మొత్తం ఇదే రాయలసీమలోనే వాళ్ళు కూడా హజ్ వెళ్ళటానికో సమ్ ఎక్కడో పాపం ఫ్యామిలీ ఫ్యామిలీస్ చనిపోయారు వాళ్ళు కూడా. అది ఎలా అంటే early morning, early morning కాదు మిడ్ నైట్ లైక్ ఇలా. సో దయచేసి ఇక్కడి నుంచి అన్నా ఇటువంటి ప్రమాదాలను మనం అడ్డుకోవాలన్నా ఆపాలన్నా నైట్ టైము ఓవర్ స్పీడ్ అనేది తగ్గించుకోండి. ఎందుకంటే అకస్మాత్తుగా ముందు లారీయో బందో ఏదో ఒకటి ఆగుందనుకుందాం, ఈ స్పీడ్ కంట్రోల్ చేయలేక సైడ్కి వెళ్ళినా ప్రమాదమే, దాన్ని వెళ్ళి గుద్దినా ప్రమాదమే. అండ్ ఈ వెహికల్స్ ఎవరైనా పక్కన ఆపేవాళ్ళు ఉంటే రోడ్డు మీద కాకుండా మరి కొంచెం పక్క తీసుకుని ఆపండి బాబు. మీరే రోడ్డు మీద ఆపుతారు, అటు నుంచి వచ్చిన సరిగ్గా చూసుకోరు, గబక్కన గుద్దేసుకుంటే ఘోర ఘోరం జరిగిపోతా ఉంది. చాలా చాలా బాధాకరం అండి ప్రమాదాలు ఈ మధ్యకాలంలో.